హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Vijay Kiran home. అందరూ ఏం చేస్తున్నారు? అందరూ బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. మూడో శ్రావణ శుక్రవారం లక్ష్మీదేవిని అందరూ చక్కగా పూజ చేసుకున్నారని నేను అనుకుంటున్నాను. అలాగే ఈరోజు మన వీడియోలో మన హిందూ ధర్మంలో ప్రతి ఒక్కరి ఇంటి ముందు ఖచ్చితంగా ముగ్గు ఉండాల్సిందే. అయితే స్త్రీలు ముగ్గు వేసేటప్పుడు ఖచ్చితంగా కొన్ని నియమాలు పాటించాలి. అప్పుడే మీరు వేసిన ముగ్గుకి మంచి ప్రయోజనాన్ని పొందగలుగుతారు. మన పూర్వీకుల నుంచి వస్తున్న ఆచారాల్లో ఏ ఒక్కటి మూఢనమ్మకం కాదు. అయితే మన ఇంటి ముందు వేసే ఒక చిన్న ముగ్గు వల్లే మనకు ఎన్నో లాభాలు కలుగుతాయని వేద పండితులు చెబుతున్నారు. కొన్ని జాగ్రత్తలు పాటిస్తూ మీ ఇంటి ముందు ముగ్గు వేస్తే చాలు, మీ ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగు పెడుతుందని పండితులు చెబుతున్నారు. ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగు పెట్టాలంటే మన ఇంటి ముందు ఖచ్చితంగా ముగ్గు వేయాలి. సంపదకు దేవత అయిన దేవత అయిన లక్ష్మీదేవిని ఇంటికి ఆహ్వానించేటప్పుడు ఇల్లు శుభ్రంగా ఉండేలా చూసుకోవాలి. ఏ ఇంటి ముందు అయితే నిండుగా ముగ్గులు వేసి ఉంటాయో ఆ ఇంట్లోకి ఖచ్చితంగా లక్ష్మీదేవి అడుగు పెడుతుందట. ఇంటి గడప ముందు వేసే ముగ్గులు చుట్టూ నాలుగు పక్కల ఖచ్చితంగా రెండు అడ్డగీతలు గీయాలి. ముగ్గుకు అడ్డగీతలు గీయకపోతే ముగ్గు వేసిన ఫలితం ఉండదు. ఇంటి గడప ముందు గీసే రెండు అడ్డగీతలు ఇంట్లోకి దుష్టశక్తులను రానివ్వకుండా నిరోధిస్తాయి. ఇంట్లోని ఉన్న లక్ష్మీదేవిని బయటకు వెళ్లకుండా కాపాడుతాయి. రోజు వేసే ముగ్గులు మాత్రం ఐదు చుక్కల ముగ్గులు కానీ ఏడు చుక్కల ముగ్గులు కానీ వేస్తే మంచిది. శుక్రవారం మాత్రం ఇంటి ముందు పెద్ద ముగ్గు వేసి అందులో గులాబీ రేకులు వేయాలి. అయితే ఈ రోజుల్లో స్త్రీలు చాలామంది ఉదయం ముగ్గులు వేయలేక రాత్రి సమయంలో ముగ్గులు వేస్తున్నారు. కానీ జ్యోతిష్య శాస్త్రం ప్రకారము ఇది చాలా పెద్ద తప్పు. రాత్రి సమయంలో ఎట్టి పరిస్థితుల్లోనూ ముగ్గులు వేయకూడదు. ఎందుకంటే రాత్రి సమయంలో వేసే ముగ్గులు దుష్టశక్తులను దుష్టశక్తులు అక్కడ ఉంటాయని. కాబట్టి ఉదయం పూటే ముగ్గులు వేయాలి. ఉదయం ముగ్గు వేసే వాళ్ళు సూర్యోదయం కాకముందే ఉదయం ఐదు గంటల నుండి ఆరు గంటల లోపే ఇంటి ముందు ముగ్గు వేయాలి వేయాలని వేద పండితులు చెబుతున్నారు. ఏ ఇంటి ముందు అయితే ఉదయం ఆరు గంటల లోపే ముగ్గులు వేస్తారో ఆ ఇంట్లో ఎల్లప్పుడూ లక్ష్మీదేవి తిరుగుతూ ఉంటుందట. అయితే చాలామంది ఇంటి ముందు శుభ్రం చేసిన తర్వాత తడిగా ఉన్నప్పుడు ముగ్గులు వేయరు. కానీ ఇలా అస్సలు చేయకూడదట చేయకూడదు. తడి నేలపైనే ముగ్గులు వేయాలి. పొడిబారిన నేలపై ముగ్గులు వేస్తే ఇంట్లో కలహాలు ఏర్పడతాయని పండితులు చెబుతున్నారు. ఉదయాన్నే ఇంటి ముందు కల్లాపు చల్లుకొని స్త్రీలు ముగ్గు వేస్తే ఆ ఇంట్లో ఎల్లప్పుడూ లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. కానీ నేటి తరంలో అందరూ పట్టణాల్లో ఉండటం వలన ఎవ్వరూ కల్లాపు చల్లుకోవడానికి వీలు కుదరదు. అలా కుదిరిన వారు కనీసం ఇంటి ముందు పసుపు నీళ్ళతోనే శుభ్రం చేసుకొని బియ్యం పిండితోనే ముగ్గు వేయాలి.
కానీ నేటి తరంలో చాలామంది బియ్యం పిండితో ముగ్గులు వేయట్లేదు. ఇంటి ముందు బియ్యం పిండితో ముగ్గు వేసి చూడండి, మీ ఇల్లంతా దేవతలు తిరుగుతూ ఉంటారు. దేవతలు ఉన్న ఇంట్లో ఏ సమస్యలు లేకుండా సుఖ సంతోషాలతో జీవిస్తారు. బియ్యం పిండితో ముగ్గులు వేస్తే మీ ఇంట్లో లక్ష్మి నిలుస్తుంది. అలాగే చాలామంది ముగ్గులు వేసేటప్పుడు కేవలం ముగ్గు పిండితోనే ముగ్గులు గీస్తారు. కానీ అలా వేయకూడదు. ముగ్గు పిండిలో కొంచెం బియ్యం పిండిని కలిపి ముగ్గు వేయాలి. ఇంటి ముందు ముగ్గు వేయకుండా ఇంట్లో పూజ చేస్తే మాత్రం దానికి ఎటువంటి ఫలితం ఉండదు. కాబట్టి ముందు ముగ్గు ఉంటేనే కాబట్టి ఇంటి ముందు ముగ్గు ఉంటేనే మీరు చేసే పూజలకి ఫలితం, పుణ్య ఫలితం దక్కుతుంది. అయితే ఈ రోజుల్లో చాలామంది రోజు ముగ్గులు వేయలేక ముగ్గులు పెయింటింగ్తో వేస్తున్నారు. దాన్ని ముగ్గుగా శాస్త్రం అంగీకరించదు. ఏ రోజుకు ఆ రోజు బియ్యం పిండితో ముగ్గు పెట్టాలి. అలాగే చాలామంది చాక్పీస్తో ముగ్గులు వేస్తారు. చాక్పీస్తో ముగ్గులు వేస్తే ఇంటి ముందు ముగ్గు వేసినా దానికి ప్రయోజనం ఉండదని గుర్తుంచుకోండి. అష్టదళ ముగ్గు అంటే లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమట. కనుక ఇంటి ముందు ఇంటి ముందు అష్టదళ ముగ్గును వేస్తే మాత్రం మీ ఇల్లు వదిలి లక్ష్మీదేవి ఎక్కడికి వెళ్ళదు. నక్షత్ర ఆకారంలో ఉండే ముగ్గులను ఇంటి ముందు అస్సలు వేయకూడదు. ఓం గుర్తు, స్వస్తిక్ గుర్తు ఉన్న ముగ్గులను మాత్రం అస్సలు వేయకూడదు. మనం వేసే చుక్కల ముగ్గుల్లో కూడా మనకు తెలియని ఎన్నో కోణాలు దాగి ఉన్నాయి. అవి కేవలం గీతలే కాదు, అవి యంత్రాల్లాగా కూడా పనిచేస్తాయి. అలాగే ఇంట్లో తులసి మొక్క ఉంటే తులసి మొక్క ముందు అష్టదళ ముగ్గును వేసి ఒక నెయ్యి దీపం వెలిగించి తులసి మొక్కకు నమస్కరిస్తే చాలు, కోటి జన్మల పుణ్యఫలం లభిస్తుంది. సోమవారం నాడు ముగ్గు వేసేటప్పుడు మీరు వేసే ముగ్గులు ఐదు పుష్పాలు ఉండేలా చూసుకోండి. ఇలా ఉన్న ముగ్గును చాలా మంచి ఫలితాన్ని ఇస్తుంది. ఇంటి ముందు వేసే ముగ్గు వల్ల ఇంట్లో ఎన్నో వాస్తు దోషాలన్నీ తొలగిపోతాయి. దీంతో మీ ఇంట్లో సిరి సంపదలు వెదజల్లుతాయి. అలాగే ఇంట్లో దీపారాధన చేసేటప్పుడు చాలామంది పూజ గది ముందు ముగ్గులు వేయరు. కానీ ఇది చాలా తప్పు. పూజ ప్రారంభించే ముందు ఖచ్చితంగా మీ పూజ గదిలో ముందు ముగ్గు వేసి పూజ ప్రారంభించాలి. అప్పుడే మీరు చేసే పూజకు పుణ్య ఫలితం దక్కుతుంది. అలాగే ప్రతి శుక్రవారం రోజు గుమ్మాన్ని శుభ్రం చేసి నీటితో కడిగి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి బియ్యం పిండితో ముగ్గు వేయాలి. అప్పుడు పచ్చగా ఉన్న గుమ్మాన్ని చూసి వెంటనే మీ ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. ముగ్గుపై పసుపు కుంకుమలు వేయవచ్చా వేయకూడదా అనే సందేహం చాలామందిలో ఉంటుంది. అయితే ముగ్గుపై పసుపు కుంకుమలు వేయొచ్చు, కానీ ముగ్గుపై పసుపు కుంకుమలు వేస్తే తప్పకుండా కొన్ని జాగ్రత్తలు పాటించాలి. ముగ్గు మీద ఉన్న పసుపు కుంకుమలను ఎట్టి పరిస్థితుల్లోనూ కాలితో తొక్కకూడదు. ఎందుకంటే మన హిందూ ధర్మంలో పసుపు కుంకుమలు అంటేనే లక్ష్మీదేవి స్వరూపాలు. కాబట్టి మనం పొరపాటున ముగ్గుపై ఉన్న పసుపు కుంకుమలను తొక్కితే మన ఇంట్లో ఉన్న లక్ష్మీదేవి బయటకు వెళ్ళిపోతుందని పండితులు చెబుతున్నారు.
ఉదయాన్నే బియ్యం పిండితో ఇంటి ముందు ముగ్గులు వేయడం వలన మనకు ఎంతో పుణ్యం వస్తుంది. ఎందుకంటే ఇంటి సమీపంలో ఉండే పశు పక్షులు, పావురాలు, చీమలు, పిచ్చుకలు, కాకితో పాటు ఇతర కీటకాలు కడుపు నింపేందుకు ఈ బియ్యం పిండి ఉపయోగపడుతుంది. తద్వారా మనకు ఎంతో పుణ్యం లభిస్తుంది అని వేద పండితులు చెబుతున్నారు. ఇలా అండి, ఒకరోజు ముందు ముగ్గు వేయాలో వేయకూడదో అనే విషయాన్ని మీతో నాకు తెలిసిన విషయాలు షేర్ చేసుకున్నాను. ఇంకా మనం నెక్స్ట్ వీడియోలో మళ్ళీ ఇంకొక వీడియోలో మళ్ళీ కలుద్దాము. ఇంతవరకు వీడియో చూసినందుకు అందరికీ ధన్యవాదములు.